రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిలువునా మోసం చేస్తుంటే కేంద్రంలోని బీజేపీ సర్కార్ సామాన్యుడి నడ్డి విరుస్తోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. కరీంనగర్, రాజేంద్రనగర్కు చెందిన పలువురు తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరగా ఆయన కండువా కప్పి ఆహ్వానించారు. రైతు డిక్లరేషన్లో చెప్పిన ఏ ఒక్క హామీని అమలు చేయని రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూరియా కోసం రోడ్డెక్కిన రైతులను పోలీసులతో కొట్టిస్తున్నారని ఆక్షేపించారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం హామీలివ్వడం, వాటిని గాలి కొదలడం తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు. గత ఎన్నికల్లో ఓటమికి ప్రజలను నిందించాల్సిన అవసరం లేదని, నాయకులుగా తామే విఫలమయ్యామని కేటీఆర్ పేర్కొన్నారు.
నిజాయితీగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. పాత రోజులు తెస్తా అని చెప్పిండు, తెచ్చి చూపెట్టిండు. చెప్పుల లైన్లు, మళ్ళా మనుషులు లైన్లా గుద్దుకునుడు, కొట్టుకునుడు, పోలీసులతో దెబ్బలు తినుడు యూరియా కోసం పోయి. రాహుల్ గాంధీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు ఢిల్లీలో, మొహబ్బత్ కి దుకాన్ అంటాడు. ఇదేనా మొహబ్బత్ కి దుకాన్? ఇది రైతులను పొట్టు పొట్టు పోలీసులు కొట్టుడు, మొహబ్బత్ కి దుకాన్. అంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే వీళ్ళే కదా. ఇదే రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చిండు, కిసాన్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అన్నారు. ఏం నరికిర్రన్లా? ఇంకో పార్టీ వాళ్ళది ఇంకా గమ్మత్ దుకాణం. బడిదే శాత కాదు, ఓ గుడిగట్టే శాత కాదు, పోనీ ఒక పని ఏదన్నా ఒక ప్రజలకు పనికొచ్చి ఒక్క మంచి పని, ఒక స్కూల్, ఒక నవోదయ పాఠశాలనో, ఒక ట్రిపుల్ ఐటీయో ఏది ఉండదు. కానీ ఓట్లు మాత్రం ఆఖరి పోయి గుద్దురు మళ్ళీ.